ప్రముఖ సామాజికవేత్త, సైకాలజిస్ట్, బీజేపీ సీనియర్ నాయకురాలు శ్రీమతి Nadimpalli Yamuna Pathak తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని నేరేడుమెట్లోని ఇండియన్ హై స్కూల్లో ఓటు వేశారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈ దేశ ఉజ్వల భవిష్యత్తు మన చేతిలో ఉంది, అది మన మీద ఆధారపడి ఉంది. మరి దానికి ఒక అద్భుతమైన సమయం ఓటింగ్. ఓటింగ్ ద్వారానే మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ద్వారా కూడా ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని, సమర్థవంతమైన ప్రభుత్వాన్ని ఎంచుకునే ఒక అవకాశం మనకి ఐదు సంవత్సరాలు ఒకసారి వస్తుంది. మరి ఆ ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుంటారని, అది కేవలం ఒక ఇదేదో ఒక హాలిడే గాను లేకపోతే జాలిడే గాను అసలు పరిగణనలో తీసుకోకండి. ఇది ఒక హోలీ డే, అంటే ఇది హాలిడే కాదు, ఇది హోలీ డే, అంటే ఒక పవిత్రమైన రోజుగా పరిగణలో తీసుకొని దేశ దేశ రక్షణ కోసం, దేశం సుభిక్షంగా ఉండడం కోసం ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని ఎంచుకునే ఒక అద్భుతమైన అవకాశం మనందరి పట్ల ఒక బాధ్యత ఉంది. మరి ఈ బాధ్యతని సమర్థవంతంగా మీరందరూ ఉపయోగించుకుంటారని, దయచేసి ఇళ్ల నుంచి బయటకు వచ్చి ఈ రోజు పూర్తి స్థాయిలో ఓటింగ్ వేస్తారని ఆకాంక్షిస్తున్నాను.